Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
4 వారాలు 1500 కోట్లు. ఇన్నాళ్ళు సోసోగా సాగిన బాక్స్ ఆఫీస్ దగ్గర రానున్న నెల రోజుల కాలంలో కనక వర్షం కురుస్తుందన్న అంచనాలు ఉన్నాయి. ఇంతకీ ఆ రేంజ్ లో ఆశలు కల్పిస్తున్న సినిమాలు ఏంటి, వాటి బిజినెస్ లెక్కలేంటి, ఈ స్టోరీలో తెలుసుకుందాం. Let's go.
సంక్రాంతికి వస్తున్నాం తర్వాత ఇప్పటివరకు మళ్లీ ఆ స్థాయి బ్లాక్ బస్టర్ 6 నెలలుగా ఇండస్ట్రీ చూడలేదు. మధ్యలో కొన్ని విజయాలు వచ్చినా అవి బ్లాక్ బస్టర్స్ కాదు. ఇక స్టార్స్ అయితే పూర్తిగా మొహం చాటేశారు. ఇలాంటి సమయంలో జూలై 24 నుంచి నెల రోజుల సమయంలోనే బాక్సాఫీస్ మీద కనకవర్షం కురవనుందన్న ఆశతో ఉన్నారు సినీ అభిమానులు. జూలై 24న హరిహర వీరమల్లు విడుదల కానుంది. ఈ సినిమా కోసమే ఎగ్జిబిటర్లు కూడా వేచి చూస్తున్నారు. భారీ బడ్జెట్తో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిన ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ లెక్కలు బాక్సాఫీస్ మీద భారీ ఆశలు కల్పిస్తున్నాయి. థియేట్రికల్ రన్లోనూ వీరమల్లు భారీ నెంబర్స్ను టచ్ చేసే ఛాన్స్ కనిపిస్తోంది. వీరమల్లు జోరు తర్వాత వారం గ్యాప్లోనే కింగ్డమ్తో థియేటర్లలోకి వస్తున్నారు rowdy hero Vijay Deverakonda. Action thriller జానర్లో తెరకెక్కుతున్న ఈ సినిమా 100 కోట్ల క్లబ్లోకి ఎంట్రీ ఇవ్వడం ఖాయమన్న అంచనాలు ఉన్నాయి. ఆగస్టు క్యాలెండర్లోనూ బాక్సాఫీస్ దగ్గర బిగ్ నెంబర్స్ ఊరిస్తున్నాయి. ఒకే డేట్కు వస్తున్న కూలీ, వార్ 2 సినిమాలు సిల్వర్ స్క్రీన్ మీద కనకవర్షం కురిపిస్తాయన్న ఆశలో ఉన్నారు ఫ్యాన్స్. ఆగస్టు 14న బరిలో దిగుతున్న ఈ రెండు సినిమాలు 500 కోట్లకు పైగానే కొల్లగొట్టే ఛాన్స్ కనిపిస్తోంది. 4 వారాల్లోనే దాదాపు 1500 కోట్ల మార్కును బాక్సాఫీస్ టచ్ చేసే ఛాన్స్ ఉందని అంచనా వేస్తున్నారు ఇండస్ట్రీ జనాలు.